రంగు రుచి ఆ పొడి మరోవైపు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు ప్రభుత్వ పథకాలు వర్తింప చేస్తానని హామీ ఇచ్చాడు అసలు ఆ ఇచ్చే పథకాలే అరకొర సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు లో గాలికి ఎగిరిపోయినాయి మా పథకాలన్నీ రద్దయిపోయినాయి ఆ ఇచ్చేటి అరకుర వాటిలో కూడా వీళ్ళకు అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చడానికి ఇవ్వడానికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇవ్వడానికి ఇంతకు మనసు రానున్నా అధికారం లేక రాగానే వాలంటీర్లకు ఇచ్చే జీతం ఐదు వేలు కాదు పదివేలకు పెంచుతాను అన్నాడు ఎన్నికలప్పుడు వాళ్ళని ఆశ పెట్టినాడు వాళ్ళను వాడుకున్నాడు ఉపయోగించుకున్నాడు కుట్రబడినాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడే ఇష్టం ఐదు వేలు పది ఐదు వేలు పదివేలు పెంచడం కదా దేవుడు ఎరుగు ఉన్న ఉద్యోగాలన్నీ పీకేసినాడు రెండు లక్షల అరవై ఆరు వేల మందిని రోడ్డును పడేసినాడు మేము అధికారం లేక వచ్చిన వారం రోజుల్లోనే ఆయారిచ్చాం వారం రోజుల్లోనే ఉద్యోగస్తులు జీతాలు పెంచడం ఇచ్చి మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ ఎనిమిదిన ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాం ఐఆర్ ప్రకటించి జూలై ఒకటి నుంచి అమలు చేశాం అది ఉద్యోగస్తుల మీద మాకున్న కమిట్మెంట్ మా ప్రభుత్వం హయాంలో అధికారం లేకొచ్చిన వెంటనే మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని వాళ్ళు దశాబ్దాలుగా స్ట్రైకులు చేస్తున్నారు ధర్నాలు చేస్తూ ఉన్నారు రోడ్డు లెక్కుతున్నారు ఎవడు పట్టించుకునేవాడు లేడు అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేస్తాం వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా రెగ్యులర్ చేసి రెగ్యులరైజ్ చేస్తాం కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయడం మొదలెట్టాం పదివేల నూట పదిహేడు మందిని గుర్తించిన వీళ్ళు రెగ్యులరైజ్ కాదగ్గ ప్లాట్ఫామ్ మీద ఉన్నారు అని చెప్పి ఇందులో మూడు వేల నాలుగు వందల మందిని రెగ్యులరైజ్ చేసేసినాం ఆర్డర్లు ఇచ్చేసినాం రెగ్యులరైజ్ చేసినాం మిగిలిన వారికి అన్ని ప్రక్రియలు పూర్తి చేసి రెడీగా ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ వల్ల ఎలక్షన్ల వల్ల మేము చేయలేకపోయినది అన్ని రెడీగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేయడం కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు టైం స్కేల్ ఇచ్చి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు జీతాలు టైం స్కేల్ ఇచ్చి జీతాలు పెంచడమే కాక వారికి ప్రతి నెల ఒకటో తారీఖుని జీతాలు ఇస్తూ ఏకంగా ప్రభుత్వం సర్కులర్ జారీ చేసింది ఇంతవరకు ప్రభుత్వం ఎప్పుడూ కూడా సర్కులర్ జారీ చేసి మెడ మీద కత్తి పెట్టుకునే కార్యక్రమం ఎప్పుడు జరగల కానీ మా హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు జీతాలు పెంచడమే కాదు టైం స్కేల్ ఇవ్వడమే కాదు జీతాలు పెంచడమే కాక కాదు ప్రతి నెల ఒకటో తారీఖునే వాళ్ళకు జీతాలు ఇస్తూ ప్రభుత్వమే అధికారికంగా సర్కులర్ కూడా జారీ చేసింది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ కష్టాన్ని దోచుకునే అరాచక విధానాలకు స్వస్తి పలికి దళారీ వ్యవస్థను తీసేసి వారు బ్రతుకులు మార్చాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కోసం యాప్ కాస్ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ క్రియేట్ చేసి లక్ష మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి నెల ఒకటో తారీఖునే వాళ్ళకు జీతాలు వచ్చేట్టుగా దళారీ వ్యవస్థను తీసి మేలు చేశాం